హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు deepawali. మీ అందరికీ deepawali శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు deepawali శుభాకాంక్షలు. అక్టోబరు 20 సోమవారం deepawali వచ్చింది ఈసారి. బాగా సెలబ్రేట్ చేసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. నేనైతే పిండి వంటలు చేశాను పిల్లలకి, పూర్ణం బూరెలు అండ్ చెక్కలు చేశాను. ఇంకా రెడీ అయ్యి దీపాలు పెట్టినాక కొంతమందికి అంటే message చెప్పాను. message చెప్పినాక మా పిల్లలు స్టార్ట్ చేశారు దీపాలు, టపాసులు కాలుస్తున్నారు, క్రాకర్స్.
Okay, it's raining me, it's raining me.
మా పిల్లల డ్రెస్సులు బాగున్నాయా?
You stay on the sofa for now.
ఈసారి పండగ deepawali మా రెండో అమ్మాయి బాగా ఎంజాయ్ చేసింది, సూపర్గా ఎంజాయ్ చేసింది.
Now you have to clean it because that's your mess.
పెద్ద పాప కూడా బాగా కష్టపడింది పనుల్లో, అంటే హెల్ప్ చేయడంలో. పెద్ద పాప బాగా కష్టపడింది, ఎంజాయ్ చేసింది. రెండో పాప అయితే అసలు భయపడకుండా అన్నీ క్రాకర్స్ కాల్చింది.
ఈరోజు దివాళీ పండుగ.
ఇదిగోండి, ఇది నేను రెడీ అయ్యాను. నాది ఎల్లో శారీ వైట్ కాంబినేషను తీసుకున్నాను దీపావళికి.
ఆత్రేయపురం పూతరేకులు.
ఆత్రేయపురం పూతరేకులు ఇవి, బెల్లం ఇవి, బెల్లంతో చేసినవి. నేను మా ఆయన టేస్ట్ చేస్తున్నాము, చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇవాళ అచ్చమైన deepawali అని, తర్వాత చీకటి వెలుగుల deepawali అని, దీపావళి దీపాన్ని సాంబ్రాణి ధూపాన్ని అని, వేణుమాధవ్ comedy అవన్నీ బాగా అన్నీ రివైండ్ లాగా అన్నీ బాగా గుర్తుకొచ్చినాయి. బాగా ఈరోజు మటుకి ఫుల్గా స్వీట్లన్నీ బాగా తిన్నాము.
Happy Deepavali.
పప్పుతో చేసిన, బియ్య పిండితో చేసిన పిండి వంటలు, పచ్చెనపప్పుతో చేసిన పిండి వంటలు, బియ్య పిండితో చేసిన పిండి వంటలు, ఇంకా అన్నీ బాగా ఎంజాయ్ చేసాము. స్వీట్లు అన్నీ బాగా తిన్నాము. ఈ ఒక్కరోజే కాబట్టి తప్పదు. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము పండగ. ఈసారి పండగ బాగా జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా. అంటే వర్షం లేదు, lighting ఉంది, అంటే నేచర్ కూడా సపోర్ట్ చేసింది.
Happy Deepavali. Happy Deepavali.
నేను గులాబ్ జామ్ తింటున్నాను. గులాబ్ జాము పండగ అంటేనే మన deepawali గుర్తొస్తుంది.
Gulab jamun.
అందుకే deepawali శుభాకాంక్షలు మీ అందరికి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను. మా ఫ్యామిలీలో మా హస్బెండ్ వచ్చినాకే మేము స్టార్ట్ చేసాం అనమాట దీపాలు క్రాకర్స్ కాల్చడం అనమాట. మతాబులు, చుచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు,
హ్యాపీ deepawali.
ఇంకా అన్నీ Wishes చెప్తున్నాము. రిలేటివ్స్ అంటే ఇంటి ఎదురు పక్కన ఉంటారు కదా వాళ్ళందరికీ. మా పాప కూడా క్యాండిల్ వెలిగిస్తుంది రోడ్డు మీద అనమాట, బయట. ఇదంతా ఇదంతా బజార్, ఇదంతా ఒక ఏరియా అనమాట. ఇదంతా అందరు బయటకు వచ్చి హ్యాపీగా వాళ్ళ deepawali జరుపుకుంటున్నారు అందరూ. మేము కూడా బయటకు వచ్చాము. బయటకు వచ్చి జరుపుకుంటున్నాము ఫ్యామిలీతో.
ఏ పెట్టు పెట్టు అవన్నీ పెట్టు.
అందరు ఫ్యామిలీతో జరుపుకుంటున్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేశాను.
దేవుడా,
ఈ deepawali 2025 deepawali మీకు అందరికీ సంతోషాలు వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను.
హ్యాపీ deepawali.
మీ జీవితంలో ఆరోగ్యంగా ఉండండి, కష్టపడండి, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. అలా అది ఫ్రెండ్స్. మా ఆయన అసలు బిజీ బిజీ అయిపోయాడు. ఒక ఫోటో, ఒక సెల్ఫీ తీసుకుంటానికి కూడా అవకాశం ఇవ్వలేదు. అందుకే నేను వీడియోలోనే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి నా శారీ తమ్నేల్. హ్యాపీ deepawali. నిజంగా చాలా సూపర్గా బాగా జరిగింది. నిజంగా అన్నీ అదొక హ్యాపీనెస్. ఈసారి హైదరాబాద్లోనే చేసుకున్నాము, మా ఇంటికాడే చేసుకున్నాము. ఇప్పుడు అదొక హ్యాపీనెస్. మనం అందరం మన పిల్లలతో మనం మన ఇంటికాడ చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. అదొకటి ప్లస్ మనకి. అయితే ఈ కలర్ లైట్లు జిగేలు జిగేలు మెరుపులతో మెరుస్తూ ఉంది పండగంతా అసలు నిజంగా.
పల్వి ఫ్రూటీ రా.
మా ఆయన అయితే దాదాపు కేజీ సేల్ అని తీసుకొచ్చారు మా హస్బెండ్.
ఏయ్
హ్యాపీ మా అస్రా అనమాట, మా పెద్ద అమ్మాయి, రెడ్ కలర్ డ్రెస్ చేసిన అమ్మాయి.
హ్యాపీ deepawali అస్రా.
నాకు ముగ్గురు పాపలని మీకు తెలుసు కదా. ఈ పర్పుల్ మా సెకండ్ పాప, థర్డ్ రెడ్ పింక్ వేసుకుంది మా పాప. అది మా హస్బెండ్తో నేను కాలుస్తున్నాను. మా అమ్మాయి తీస్తున్న వీడియో. చాలా చాలా బాగా జరిగి చేసుకున్నాము దీపావళిని. అంటే జాగ్రత్తగా ఏ ఇబ్బందులు లేకుండా చేసుకున్నాము. ఎందుకంటే కొంతమంది పిల్లలతో, చిన్న పిల్లలతో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మా బ్యాక్ సైడ్ చూడు.
స్వీట్లు బాగా తిని దగ్గు కూడా వస్తుంది నాకు నిజంగా. మా మూడో పాప అయితే ఫోన్ చూస్తూ ఉంది భయపడతా, దగ్గరికి కూడా రాలేదు. నిజంగా చాలా చాలా హ్యాపీ అండి. Happy Diwali, happy Deepavali, Deepavali శుభాకాంక్షలు.
You gonna అది రికార్డ్ చేస్తున్నాను.
3 రోజులు జరుపుకుంటారు ఇంటి ఎదురు దీపాలు పెట్టుకొని. అవన్నీ దీపాలు అనేది ఒక 5 days 3 days continue చేస్తారు. హ్యాపీ deepavali.
స్పెషల్ అట్రాక్షన్ మా హస్బెండ్, నేను, మా పిల్లలందరూ డ్రెస్సుల్లో అంటే మా festival అని కూడా చేసాము. నిజంగా బాగా బాగా జరిగింది. అంటే ఇది ఎక్కువగా నాకు అలవాటు అనమాట ఈ deepawali చేయటం అనేది.
మా పెట్టమ్మా పల్పి, నువ్వు పెట్టు. అవునవును,
ఎందుకు చేస్తామంటే పొల్యూషన్ పెంచాలని కాదు, ఇది దోమలు పోతాయి అని చేసేవాళ్ళం మన చిన్నప్పుడు, పూరిళ్ళల్లో ఉండేటప్పుడు చేసేవాళ్ళం.
అది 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 అది
ఇంకా అదే అలవాటు ఇట్లా కంటిన్యూ అయిపోయింది నాకు. ఇంకా పిల్లలు కూడా ఒక ఎగ్జైట్మెంట్గా అయిపోయింది, హ్యాపీగా అయిపోయింది. అందుకే ఓకే వాళ్ళ కోసం చేద్దాము deepawali అని నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. నా హ్యాపీనెస్ కోసం స్టార్ట్ చేసింది, ఇప్పుడు పిల్లల కోసం హ్యాపీగా అయిపోయింది కంటిన్యూగా. నిజంగా చాలా బాగా చేసాము.
You know what? Let me take one more.
Okay friends, కాకర పోవత్తులు, భూచక్రాలు
హ్యాపీ deepawali.
అంతా బాగా జరిగింది ఫ్రెండ్స్.
పెట్టు పెట్టు
ఇంకేంటంటే ఈ నెలంతా
పెట్టు పెట్టు.
పండగతో వైబ్రేషన్తో, ఎందుకంటే దీపాలు అమ్మేవాళ్ళు కానీ ఇవన్నీ వాళ్ళకి ఒక వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు రావాలి అని మేమందరం ఎంకరేజ్ చేస్తాము. దీపాలు, వీధి దీపాలు కొన్నాము. ఈ మా దీపాలు టపాసులన్నీ తీసుకొచ్చాము.
చూడు చూడు ఫోటో చూడు.
మా హస్బెండ్ చిన్న పాపతో చేయాలనుకున్నారు కానీ అది భయపడుతుంది.
Ira Ira చూడు చూడు చూడు. హాయ్.
అది పాపలు చేసింది, అది కింద ఇసిరేసి కాల్చింది. ఇది చేయలేకపోయింది భయపడుతుందని. సరేలే ఇంకా 5 ఇయర్సే కదా మా పాపకి అని నేను వద్దన్నానులే.
పెట్టు పెట్టు అట్లానే. వెరీ గుడ్.
మా పెద్ద పాప కూడా భయం, చిన్న పాప పెద్ద పాప కొంచెం భయంగా ఉంటారు కానీ రెండో పాప ధైర్యంగా ఉండిద్ది.
అయిపోయింది. ఏ ముక్కమ్మా
ఇంకా అది ఫ్రెండ్స్, ఈరోజు చాలా బాగా చేసుకున్నాము. కష్టపడ్డాను నేను కూడా, చాలా బాగా కష్టపడ్డాను. ఆ దీపాలు పెట్టాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, తర్వాత పిండి వంటలు చేసుకోవాలి, బట్టలు వేసుకోవాలి. ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేశారు నాకు నిజంగా. మా హస్బెండ్ కూడా. చాలా బాగా జరిగింది. స్వీట్స్ ఇచ్చారు ఆంటీ వాళ్ళు, ఇంకా తీసుకున్నాను. అంటే తీపి నోరు తీపి చేసుకోవాలి కదా అని ఇచ్చారు ఆంటీ.
తీసుకో.
తీసుకున్నాను మా పాప. కొంచెం డిఫరెంట్ మా పాపలు. ఇవన్నీ pics. Please like, share, subscribe. Thank you.